సరిహద్దులో అస్థిరత కారణంగా భారత్ చైనా ద్వైపాక్షిక సంబంధాలు సన్నగిలిన పరిస్థితులను ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాల విషయంలో నెలకొన్న అసాధారణ పరిస్థితిని తక్షణమే పరిష్కరించాల్సి ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఇరు దేశాల మధ్య అత్యంత కీలకమైన సంబంధాలు ఉన్నాయని అన్నారు. భారత్ చైనా మధ్య సుస్థిర సంబంధాలు ప్రపంచానికి కూడా ఎంతో కీలకమని అన్నారు. చైనాతో సంబంధం భారత్కు కీలకమని, ఎంతో ప్రాధాన్యమని అన్నారు. సరిహద్దులో సుదీర్ఘకాలంగా నెలకొన్న పరిస్థితులను తక్షణమే పరిష్కరించాల్సి ఉందని, తద్వారా ద్వైపాక్షిక బంధాలలో నెలకొన్న అసహజ పరిస్థితులను పరిష్కరించవచ్చని తాను భావిస్తున్నట్టు మోదీ అభిప్రాయపడ్డారు. సానుకూల చర్చల ద్వారా ఇరు దేశాలు తమ సరిహద్దులో సాధారణ స్థితిని పునరుద్ధరించగలవని ప్రధాని మోదీ ఆశాభావం వ్యక్తం చేశారు.